హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో లాస్ట్ సాటర్డే తీసిన వ్లాగ్ అండి. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, కొంచెం బయటికి వెళ్ళున్నాను, కొన్ని ఐటమ్స్ కిచెన్లోకి తీసుకున్నాను అని చెప్పి, అదే వీడియోనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎక్కువగా క్లీనింగ్ వీడియోసే ఇష్టపడుతున్నారు కదా, సో ఈ వీడియోస్ కూడా ఇంట్రెస్ట్ ఉంది అంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వ్లాగ్స్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. అయితే ఇక్కడ హోమ్ సెంటర్కి వచ్చామండి. మాకు విఆర్ మాల్ అని చెన్నైలో ఉంది. ఈ మాల్ కొంచెం నియర్ బై ఉంటుందన్నమాట మాకు. ఇక్కడికి వచ్చాము. ఎక్కువగా నేను హోమ్ సెంటర్లో ఐటమ్స్ తీసుకుంటాను. కొంచెం కాస్ట్లీయే, బట్ మనకు ఎక్కువ రోజులైతే మన్నికి వస్తాయన్నమాట. సో that నేను ఇక్కడ తీసుకోవడానికే ఇష్టపడతాను. చాలా క్వాలిటీ ఉంటాయన్నమాట వస్తువులైతే. అందులో ఇప్పుడు ఆఫర్ జరుగుతోందండి. 90%, 40%, 50% అలా ఉన్నాయి. ఇప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, ఆఫర్లో తక్కువ ప్రైజెస్కి వస్తాయి. అలాగే మనకి చాలా క్వాలిటీతో కూడుకున్న వస్తువులు మనకి వస్తాయన్నమాట. అందుకని నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడైనా షాపింగ్కి వస్తుంటాం కదా, అలా వచ్చినప్పుడు హోమ్ సెంటర్కి కూడా ఒకసారి వచ్చి చూస్తాను, ఏదైనా ఆఫర్ ఉందా లేదా అనేసి. ఉన్నప్పుడు మాత్రం నేను మంత్లీ వన్స్ అయితే ఏవైనా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటానన్నమాట. అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటేనే నేను తీసుకుంటాను. యాక్చువల్గా ఇలాంటివి చాలా బాగా నచ్చుతాయి నాకైతే. చూసాను కిచెన్లో అన్నట్టుగా. ఏంటవి చాలా బాగున్నాయి, బుల్లి బుల్లిగా. 559 అంట. ఇదిగోండి, ఇది చిన్న చిన్న బౌల్స్.
59 రూపీస్ అది.
59.
మన టిష్యూ బాక్స్ 64.
యా, హోమ్ సెంటర్లో ఆఫర్లు పెట్టారండి. టిష్యూ బాక్సెస్ అవి కొన్ని తీసుకున్నాను అనమాట. 600ది 65 రూపీసా?
600 కాదు, పక్కనే వచ్చేసాయి.
ఇదిగోండి, ఇదొకటి చూసాను, తీసుకోలేదు. బట్ నాకైతే భలే నచ్చింది ఇది. అసలు తీసుకుందాం అనుకున్నాను, ఎక్కువ తీసేసుకున్నానని తీసుకోలేదు. నేను చూపిస్తానులేండి వీలైతే ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నాను ఏంటి అని. యాక్చువల్గా వెజిటేబుల్స్ ఇందులో వేసి వాష్ చేసుకోవచ్చు. అండ్ ఆకుకూరలు అవి కూడా తరిగేసి ఇందులో వేసుకున్నాము అంటే వాటర్ డ్రైన్ అయిపోతాయి కిందకి. ఇదిగోండి, ఇక్కడ అంతా కూడా ఆఫర్స్లో ఉన్నాయి. నేను డైనింగ్ టేబుల్ చాలామంది అడిగారు, అండ్ సోఫా కూడా, అవన్నీ నేను ఇక్కడ ఆఫర్లోనే తీసుకున్నానండి.
180.
ఇదిగోండి, ఇది బాక్స్
599, 180యా? 65 అన్నారు కదా.
649 ఉంది. మాకు ఇక్కడ 70 ఇచ్చాడు పర్సంటేజ్.
70%.
70% పోంగా మాకు 65 రూపీస్కి వచ్చింది. ఇది భలే రీజనబుల్ అనిపించింది.
650ది 65 రూపీస్ది.
ఎస్, అందుకే అదైతే తీసుకున్నాను. చూపిస్తానులేండి ఇంటికి వెళ్ళాక. ఇదిగోండి, మేము హోమ్ సెంటర్లోనే తీసుకున్నాం అనమాట సోఫా అండ్ డైనింగ్ టేబుల్ కూడా. ఈ మధ్య అడుగుతున్నారు కదా కామెంట్స్లో.
70% offer.
ఇవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తాయి. కాకపోతే నేను ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకుంటానండి. ఇంత ఇంత ఎక్కువ ప్రైజెస్ పెట్టాలి అని నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. నేను హోమ్ సెంటర్లో ఏమేం తీసుకున్నాను అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ కూడా నేను ఆఫర్లోనే తీసుకున్నాను అనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. నాకు టిష్యూ బాక్స్ వచ్చేసి 90% ఆఫర్లో వచ్చిందండి. చాలా తక్కువ అమౌంట్ పే చేశామన్నమాట. ఇక ఇక్కడ బిల్లింగ్ అవుతోంది. దాని తర్వాత విఆర్ మాల్లోనే ఇక్కడ ఏదో సంథింగ్ ప్రోగ్రామ్ అయితే జరుగుతోంది. అలాగే ఇక్కడ డోనట్స్ తీసుకుంటాను అని టెడ్డీ అంటే తను తీసుకుంటుందన్నమాట. మా ధనుష్ అయితే రాలేదండి, వాడికి ఆన్లైన్ క్లాస్ జరుగుతోంది. ఇది సాటర్డే రోజు అనమాట. స్కూల్ లేదు కానీ ఆన్లైన్ క్లాసెస్ అయితే పెట్టారు ఈరోజు. మేము ముగ్గురమే వచ్చాము. మెయిన్ నాకు కొన్ని ఐటమ్స్ చాలా అర్జెంట్ ఉండే అనమాట, అందుకని వచ్చాను తీసుకుందాము అని. ఎలాగో వచ్చాను కదా అనేసి కొంచెం వీడియో అయితే తీసుకున్నానండి. కొంతమందికి లైఫ్ స్టైల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఓన్లీ క్లీనింగ్ బ్లాగ్సే ఇష్టపడతారు కదా. అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో అన్నట్టుగా నేను ఈ వీడియో కొంచెమే క్లిప్పింగ్ అయితే తీశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎప్పుడో ఒకసారి సరదాగా కావాలి అంటే ఇలాంటి వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటాను. హోమ్ సెంటర్లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నామని చెప్పాం కదా, అక్కడ వాళ్ళు కార్ దగ్గరికి ఇలా డెలివరీ అయితే ఇచ్చారండి. కార్లోకి అయితే ఇవన్నీ ఎక్కిస్తున్నాము. ఈ పెద్ద బాక్స్లో ఏముంది ఏంటి అనేది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. ఆ వీడియోని ఈ వీడియోకి కనెక్ట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎందుకు తీసానంటే ఇలా ఆఫర్ ఉంది కదా, మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందేమో, నియర్ బై మీ దగ్గర కూడా ఉంది అంటే మీరు తెచ్చుకుంటారు కదా అన్నట్టుగా నేను షేర్ చేస్తున్నాను. తర్వాత ఏదైనా వీడియోలో అడుగుతారు కదా ఈ ఐటెం ఎక్కడ తీసుకున్నారు అని, అప్పుడు చెప్పే కంటే కూడా ముందుగా చెప్తే మీకు కూడా యూజ్ఫుల్ ఉంటుందేమో అనేసి వీడియో తీసానండి. ఇక స్టార్ట్ అయిపోతున్నాము. ధనుష్ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఓన్లీ హోమ్ సెంటర్కి మాత్రమే వచ్చాము. ఐటమ్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. అలాగే ఇంట్లోనే కొన్ని మూవీస్, వెబ్ సిరీస్ చూసుకుంటూ ఇంట్లో ఉన్నాము. ధనుష్కి ఏంటంటే మర్చిపోయాను, సాటర్డే రోజు 3 o'clock నుంచి, సారీ, మార్నింగ్ టు 3 o'clock వరకు ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయన్నమాట. స్కూల్ అయితే లేదు, అందుకని మేము ఇంట్లో ఉంచేసి వచ్చాము. వాడి ఆన్లైన్ క్లాసు మేము రావడం ఒకటే టైం అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఆడుకోవడానికి వెళ్ళలేదు కాబట్టి వాడు క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళాడు. మేము మాల్కి అయితే వచ్చాము. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes ఉన్నాం అంతేనండి. ఇక ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. వెళ్తూ ఉన్నాము. మా ఇంటికి దగ్గరలో ఏంటంటే షుగర్ కేన్ జ్యూస్ తాగుదాము అని చెప్పి ఇక్కడ ఆగాము. టెడ్డీ నేను ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాము, కన్వర్జేషన్ అలాగే ఉంది.
ఆఫర్లో లేవు. అది ఒకటే రో ఉంది కదా, అందులో 40, 50, 60, 70, 90 కూడా ఉంది ఒకటి.
ఒక్క రోలోనే 70. అవునవునవును, ఆఫర్స్ ఉన్నాయని కొన్ని ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను. మీకు వీలైతే పోయి చూడండి, బాగున్నాయి ఐటమ్స్ కూడా. ఎందుకంటే హోమ్ సెంటర్ వాళ్ళవి కొంచెం క్వాలిటీ ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ఆఫర్లో తీసుకోవడం చాలా బెటరు.
పీకేసా ఒకటి,
తీసేసావా?
చింపేసా.
చింపేసావా? మా టెడ్డీ కూడా కొత్తవి తీసుకుందంటే అస్సలు ఆగలేదనమాట. ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇంకొక 2-3 మినిట్స్లో మేము ఇంటికి వెళ్తాం. అప్పుడే ఓపెన్ చేసి పెట్టేసింది అంతే.
2-3 మినిట్స్, 1 మినిట్లో వెళ్ళిపోతాం. ఇక్కడే ఉంది మన ఇల్లు. లిటరలీ ఇంకొక 4 స్టెప్స్. చింపేసా.
కలర్స్ భలే ఉన్నాయి అసలు యాక్చువల్గా.
Yellow, pink.
కార్లో కూర్చోవా? కార్లో కూర్చోవా? ఇదిగోండి షుగర్ కేన్. తాగావు కదా నువ్వు అసలు?
ఇది తాగుదాం.
తాగదంట.
దీంట్లో కారం కలుపుతున్నారు.
ఏ కారం ఏం లేదు, అది కొంచెం అల్లం వేస్తారు, కొంచెం వేస్తారు,
అల్లమా?
లేదంటే లెమన్ పిండుతారు అంతే.
అల్లమా? అల్లమా?
లెమన్ కానీ కొంచెం అల్లం కానీ వేస్తారు. రెండు వేసారా?
అందుకే కారం లాగా వస్తుంది. నేను ఒక రోజు కారం అని అనుకున్నా.
కారం ఏం లేదు, చాలా టేస్టీగా ఉన్నాయి.
కారమా?
కొంచెం టేస్ట్ చూడు.
నువ్వు తాగవని నాకు తెలుసు.
బాగానే ఉంది కన్నా కొద్ది.
పెట్టేసేయి నాన్న టెడ్డీ.
ఏంటి?
ప్యాక్ చేసే అవన్నీ తీసావు కదా.
పెట్టేసా.
ఇంటికైతే వచ్చామండి. ఇంటికి రాగానే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇలా బాటిల్స్ అయితే ఒక 3 తీసుకున్నానండి. ఎందుకంటే నేను మామిడికాయ పికిల్ పెట్టానన్నమాట ఈ ఇయర్ సమ్మర్లో. కొన్ని మామిడికాయలు తీసుకొచ్చారు ఈయన, బాగున్నాయి. అందులో కొంచెం పుల్లగా కూడా ఉన్నాయన్నమాట. అయితే ఊరగాయ పెడదాము మామిడికాయ అని చెప్పి పెట్టాను. ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటానులేండి. అందుకోసం ఊరగాయ పెట్టి దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను. అలాగే టేబుల్ రన్నర్స్ తీసుకున్నాను, 2 తీసుకున్నానండి. ఇవి భలే ఆఫర్లో అయితే వచ్చాయి. కాస్ట్ అయితే 599 ఉనింది, 180కో ఎంతకో వచ్చిందనమాట. అంతే, 200 బిలోనే వచ్చింది, 180 రూపీస్. ఇవి 2 పీసెస్ 499 అనుకుంటాను, తక్కువ ప్రైస్లోనే వచ్చాయి. ఇలా చాప్ బోర్డ్స్ ప్యాక్ చేస్తున్నారండి, కంపల్సరీగా ఇవి 2 తీసుకోవాలి. అలాగే tissue box and kulfi mould కూడా తీసుకున్నాము. ఇందాక టెడ్డీ కార్లో చూయించింది కదా. అలాగే గ్లాస్ వాటర్ టిన్ ఒకటి తీసుకున్నామండి. ఇక్కడ నేను కుల్ఫీ చేస్తున్నాను టెడ్డీ కోసము. ఇలా పాలు కాచేసి ఇందులో డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టేశాను అనమాట, కచ్చా పచ్చాగా. హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకొని కొంచెం అవి తగ్గే వరకు కాచుకోవాలి. ఇందులోకి కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్. ఈ మిల్క్ కాగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి కార్న్ఫ్లోర్ని తీసుకోవాలన్నమాట. మిల్క్లో కలిపి ఈ మిల్క్లో యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ అన్నీ కొంచెం కాగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి ఇలా మరిగించుకోవాలన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత ఈ మౌల్డ్ తీసుకొచ్చాం కదా, ఇందులో వేసేసి మౌల్డ్స్ మనకి ఎన్ని కుల్ఫీలు కావాలో అన్నిట్లో నింపేయాలి. ఒకసారి వాష్ చేశాను అనమాట నీట్గా సోప్తో. ఇది ప్లాస్టిక్ కదా, అందులో బయట నుంచి తెచ్చాము అనేసి. ఇక ఇందులో టెడ్డీయే వేస్తున్నా అనమాట. అసలు తీసుకురావడమే ఆలస్యం, నేను ఎప్పుడు చేసుకోవాలి, నాకు ఎప్పుడు చేసిస్తావు అని అడుగుతూనే ఉందన్నమాట. ఎలాగో మిల్క్ ఉన్నాయి కదా, ఆ కుల్ఫీ అయితే చేసిస్తాను పదా అని చెప్పి టకటక ఇంట్లోనే ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎలాగో ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మన దగ్గర ఫ్రూట్స్ ఉన్నా కూడా ఫ్రూట్స్ని జ్యూస్ లాగా చేసేసి ఇందులో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. అలా మేము నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం టైంలో ఇలా తీసామన్నమాట. అంటే సండే మధ్యాహ్నం. చూసారు కదా, ఇలా వచ్చాయి. ఇలా చేసి ఇచ్చానండి, చాలా బాగా వచ్చాయి, భలే టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.